గారపట్టి పసుపు కలర్లోకి మారిపోయిన దంతాలనైనా, పుచ్చిపోయి విపరీతంగా బాధ పెడుతున్న దంతాలనైనా చిటికలో ఆరోగ్యంగా అందంగా ముత్యాల్లా చేసుకునే ఒక హోమ్ మేడ్ రెమెడీని చెప్తారండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. మనం అందంగా కనబడాలి అంటే మన దంతాలు మరింత ఆకర్షణీయంగా కనబడాలి. తలతల్లాడే ముత్యాలాంటి దంతాలు మన సొంతమైతే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. కానీ చాలా మందికి దంతాల విషయంలో కేర్ తీసుకోకుండా అనేక దురలవాట్లు చేసుకుంటూ ఉంటారండి. స్మోకింగ్ చేయడం, గుట్కా, పాన్, ఖైనీ నమలడం వల్ల దంతాలు అందం చెడిపోయి నలుగురిలోనూ మనస్ఫూర్తిగా నవ్వడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలా దంతాలు గారపట్టి పసుపు కర్రల్లో మారిపోయిన దంతాలనైనా కానీ తలతల్లాడే ముత్యాల్లా మార్చుకోవడానికి నేను ఒక హోమ్ మేడ్ రెమెడీని అయితే చెప్పబోతున్నానండి. ఇది అందవికారంగా అనారోగ్యంగా ఉండే మీ దంతాలను ఆరోగ్యంగా అందంగా మార్చేసే హోమ్ మేడ్ రెమెడీ అండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దంతాలను తెల్లగా ముత్యాల్లా మార్చుకునే ఎఫెక్టివ్ HomeRemedies తయారు చేసుకోవడానికి ఒక చిన్న బౌల్ తీసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము. సాల్ట్తో పళ్ళు తోముకోవడం వల్ల దంతాలకు అనేకమైన ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దంతాల మీద ఉన్న మరకలను తొలగిస్తుంది, అలాగే దంతాల మీద ఉండే బ్యాక్టీరియాను చంపుతుందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుందామండి. పసుపు, సాల్ట్ ఈ రెండింటిని మిక్స్ చేయడం వల్ల మన దంతాలకు ఎన్నో మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయండి. పసుపు పచ్చగా మారిపోయిన దంతాలు తెల్లగా ముత్యాల్లా మారడానికి ఈ రెండు కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. దంతాలపై నుండే మరకలను తొలగిస్తుంది, వాటిని మెరిసేలా చేయడంలో పసుపు అద్భుతంగా పనిచేస్తుంది. నోటి దుర్వాసన తగ్గిస్తుంది, చిగుళ్ళు వాపును తగ్గిస్తుంది, దంతాల నొప్పిని తగ్గిస్తుంది, నోటిపూత రాకుండా కాపాడుతుందండి. అలాగే చిగుళ్ళు బలంగా ఉంచడానికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఉప్పులో చాలా ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయండి. అవి దంతాలను చాలా బాగా ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిగా ఆవ నూనె వేసుకుందామండి. ప్యూర్ ఆవ నూనె అంటే మనకి అన్ని మెడికల్ స్టోర్స్లోనూ దొరుకుతాయి, అలాగే కిరాణా స్టోర్స్లో కూడా దొరుకుతుందండి. ఇందులో కొద్దిగా ఆవ నూనె వేసేసి బాగా కలిపేసుకుందామండి. ఆవ నూనె దంతాలకు చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. చిగుళ్ళను దంతాలను బలంగా చేస్తుందండి. దీనిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ గుణాలు దంతాల చిగుళ్ళను బలోపేతం చేస్తుంది. చిగుళ్ళు నుంచి రక్తం కారడం తగ్గిస్తుంది. దంతాల పైన ఉండే మచ్చలను మరకలను తొలగించడంలో ఆవ నూనె చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా ఆవ నూనె వేసేసి అంతా కలిపిన తర్వాత ఈనో వేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఈనో లేకపోతే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడాను కూడా వేసుకోవచ్చు అండి. ఈనో వేసేసి చక్కగా బాగా కలుపుకుందామండి. ఈనోని వేసుకుని ఇలా వాడడం వల్ల దంతాలు తెల్లగా ముత్యాల్లా మెరుస్తాయండి. దంతాల పైనుండి పసుపచ్చ మరకలను తొలగిస్తుంది. ఒక 4-5 డ్రాప్స్ వరకు నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం మరీ ఎక్కువగా వాడవలసిన అవసరం లేదండి. కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. చిగురు నుంచి రక్తం కారడం తగ్గిస్తుందండి. చిగురు వాపు కూడా రాకుండా ఆపుతుంది. మొత్తం అంతా కూడా బాగా కలిసిన తర్వాత ఒక 2 ఇంచుల వరకు అల్లాన్ని తీసుకోవాలండి. అల్లం పైనుండే తొక్క మొత్తం ఈ విధంగా తీసేసిన తర్వాత నీళ్ళలో వేసుకుని కడిగేసుకున్న తర్వాత గ్లాసులో వేసుకుని వీలైనంత మెత్తగా దంచుకుందామండి. దంతాలను బలంగా ఉంచడంలో హెల్ప్ అవుతుంది. పంటి నొప్పి రాకుండా కాపాడుతుంది. చాలా మందికి పంటి నొప్పి చాలా విపరీతంగా బాధ పెడుతుందండి. అల్లం రసం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే నోటి దుర్వాసన రాకుండా ఉంచుతుంది. నోటిలో ఉండే బ్యాక్టీరియాను చంపడానికి అల్లం రసం చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా అల్లం రసం కూడా వేసేసుకుని ఇదంతా కూడా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇందులో మనం సాల్టు, పసుపు, నిమ్మరసం, ఈనో వేసామండి. అలాగే ఆవ నూనె, ఇవన్నీ కూడా దంతాలకు చాలా బాగా ఉపయోగపడతాయి అంటే నమ్మండి. టూత్ పేస్ట్ వేసుకుందామండి. మీరు ఏ బ్రాండ్ టూత్ పేస్ట్ అయినా వాడుకోవచ్చు. మీరు ప్రతిరోజు పళ్ళుని ఏ పేస్ట్ అయితే తోముకుంటున్నారో అదే పేస్ట్ని ఇందులో వేసుకుని ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా మందికి ఎంత బ్రష్ చేసినా కానీ నోరు దుర్వాసన వస్తూనే ఉంటుందండి. ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు పక్క వాళ్ళు చాలా ఇబ్బంది పడతారండి. ఆ విషయం వాళ్ళకి తెలీదు. నోటి దుర్వాసన రాకుండా ముందుగానే మనం ఇలా జాగ్రత్త పడితే కనుక మనం నలుగురిలోని కూడా నవ్వుతూ హ్యాపీగా మాట్లాడొచ్చండి. ఈ విధంగా రెడీ చేసి పెట్టిన తర్వాత బ్రష్ తీసుకోవాలండి. మనం ప్రతిరోజు ఏ బ్రష్ అయితే బ్రష్ చేస్తున్నామో పేస్ట్ని పెట్టుకోవాలండి. ఈ విధంగా బ్రష్ చేయడం వల్ల నోటిలో ఉండే హానికరమైన బ్యాక్టీరియాను తొలగిస్తుంది. నోరు దుర్వాసన రాకుండా కాపాడుతుందండి. పసుపులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలన్నీ కూడా చిగుళ్ళు వాపు రాకుండా కాపాడుతుంది. ఇలా మనం పేస్ట్ పెట్టేసుకుని నెమ్మదిగా రౌండ్ సర్కిల్ మోషన్లో పళ్ళు తోముకోవాలండి. పంటి మీద ఉండే గారం తొలగిస్తుంది. పసుపు రంగులో ఉండే దంతాలన్నీ కూడా తెల్లగా ముత్యాల్లా మెరిసేలా చేస్తుంది. చాలా మందికి మగవాళ్ళకి కైని, పాన్, గుట్కా, సిగరెట్ తాగే అలవాటు ఉంటుందండి. అలా తాగే వాళ్ళకి దంతాలు, పళ్ళు చాలా గార పట్టేసినట్టుంటాయి. ప్రతిరోజు బ్రష్ని ఇలా చేస్తే గనక ముత్యాల పళ్ళు అనేవి మెరుస్తాయండి. అలాగే నోటు దుర్వాసన కూడా రాదు. ఈ విధంగా మీరు బ్రష్ చేయండి. ఈ విధంగా బ్రష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం మౌత్ ఫ్రెషనర్ తయారు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన గిన్నె పెట్టుకుని ఇందులో ఒక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ సోంపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఈ వాటర్లో కలిసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ సగం మరిగేంత వరకు మరిగిందామండి.
అలా మరిగించడం వల్ల సోంపులో ఉండేవన్నీ కూడా మనకి వాటర్లోకి అయితే వస్తాయండి. సోంపు కూడా నోరు దుర్వాసన రాకుండా ఉంటుంది, నోరంతా కూడా శుభ్రపరిచేలా చేస్తుంది. కనీసం ఉదయం సాయంత్రం ఇలా మౌత్ ఫ్రెషనర్ తయారు చేసుకుని నోట్లో వేసుకుని పుక్కులేస్తే కనుక అద్భుతమైన ప్రయోజనం అయితే ఉంటుందండి. నోరంతా శుభ్రమైపోతుంది, నోట్లో ఉండే బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. ఇలా సగం వరకు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక గ్లాసులోకి స్ట్రైన్ చేసేసుకుందామండి. ఇలా రెడీ అయిన వాటర్ మనం ఏం చేయాలంటే నేను చెప్పిన విధంగా బ్రష్ చేసేసిన తర్వాత మనం తీసుకోగలిగినన్ని నీళ్లు నోట్లోకి తీసుకుని చక్కగా ఒక్క నిమిషం పాటు పుక్కిలించాలండి. ఎక్కువసేపు పుక్కిలించడం వల్ల చెడు బ్యాక్టీరియా బయటకు వచ్చేస్తుంది. మన మౌత్ అంతా కూడా ఫ్రెష్గా అయిపోతుంది అనమాట. ఒక 2-3 సార్లు నోట్లోకి ఈ నీళ్లు తీసుకుని పుక్కిలించి ఊసేస్తే కనుక మన దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి, నోట్లో చెడు బ్యాక్టీరియా ఉండదు, నోరంతా కూడా శుభ్రంగా ఉంటుందండి. ఇలా మీరు వారానికి 2 సార్లు ట్రై చేయండి, మంచి ఫలితాలను పొందుతారండి. ఎంత గారపట్టి ఉన్న దంతాలైనా కానీ తెల్లగా అందంగా మెరవాల్సిందండి. దంతాలు ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉన్నట్టే లెక్కండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని న్యాచురల్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.